Hello Bigg Boss lovers, Bigg Boss Telugu season nine అగ్ని పరీక్ష సెలెక్షన్ ప్రాసెస్లో ఈ రోజు అద్భుతమైన ట్విస్ట్ వచ్చింది. కంటెస్టెంట్ kethamma తన టాలెంట్తో జ్యూరీని ఆకట్టుకుని హౌస్లోకి వెళ్ళకపోయినా డైరెక్ట్గా సినిమాకి ఛాన్స్ కొట్టేసింది. అదేంటో, ఎలా జరిగిందో ఈ రోజు రివ్యూలో చూద్దాం. ఇప్పటికే కామనర్స్ ఎంట్రీ కోసం బిగ్ బాస్ హౌస్ బయట అగ్ని పరీక్ష జరుగుతోంది. ఒక్కో కంటెస్టెంట్ స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తూ జ్యూరీకి తమ టాలెంట్ చూపిస్తున్నారు. ఎవరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారు, ఎవరు అవుట్ అవుతారు అన్నది ఈ ప్రాసెస్తోనే డిసైడ్ అవుతుంది. ఇందులో హైలైట్ అయ్యింది kethamma. ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి ఆమె మాట తీరు, యాటిట్యూడ్, టాలెంట్ అన్నీ వేరే లెవెల్లో ఉన్నాయి. ఈ రోజు కూడా kethamma తన డైలాగ్ డెలివరీ, పాటలతో మళ్లీ హౌస్ ను అలరించింది. అయితే ఈ ఎపిసోడ్లో స్పెషల్ గెస్ట్ గా ఎంట్రీ ఇచ్చారు డైరెక్టర్ క్రిష్. హనుష్క నటించిన ఘాటీ సినిమా ప్రమోషన్స్ కోసం ఆయన అగ్ని పరీక్ష సెట్కొచ్చారు. కంటెస్టెంట్ల పర్ఫార్మెన్స్ చూసి ఆయన కూడా జ్యూరీలా ఇన్వాల్వ్ అయ్యారు. kethamma స్టేజ్ మీద తన స్టైల్లో మాట్లాడుతూ, పాటలు పాడుతూ హాస్యంతో మెప్పించింది. ఆ టైంలోనే క్రిష్ నా నెక్స్ట్ మూవీలో ఒక చిన్న పాత్ర ఇస్తాను అని ప్రకటించేశారు. అంతే, kethamma ఫుల్ ఖుష్ అయిపోయింది. క్రిష్ని పట్టుకొని ఆనందంతో ఎగిరి పడిపోయింది. ప్రేక్షకులు కూడా kethamma రియాక్షన్ చూసి ఎంజాయ్ చేశారు. ఇక తర్వాత మజా కోసం నవదీప్ ఒక డేర్ ఇచ్చారు. మీలో ఎవరు డేర్ చేసి నా ముఖం మీద నీళ్లు కొడతారు అని అడిగాడు. మొదట ఎవరు ముందుకు రాలేదు, అంటే ఎవరు కూడా ముందుకు రాలేదు. అప్పుడు క్రిష్ సరదాగా యజమాని అంటే దేవుడు, శివుడిపై నీళ్లు పోసినట్టు అనుకొని కొట్టేయండి అన్నారు. అప్పుడు kethamma యాటిట్యూడ్తో రిప్లై ఇచ్చింది. సార్, కొట్టినా ఉంది, కొట్టకపోయినా ఉంది, కానీ మీరనమంటే ఖచ్చితంగా కొడతా. ఆ మాటలు క్రిష్ని బాగా ఆకట్టుకున్నాయి. ఏ భేషజాలు లేకుండా మీ టాలెంట్ మీ స్టైల్లో చూపిస్తున్నారు, అందుకే నా సినిమాలో అవకాశం ఇస్తున్నారు అని క్లారిటీ ఇచ్చారు. kethamma కూడా తన లైఫ్లో ఎదుర్కొన్న కష్టాలను పాట రూపంలో చెప్పింది. ఆ పర్ఫార్మెన్స్ చూసి క్రిష్ ఎమోషనల్ అయి ఆమెకు సపోర్ట్ ఇచ్చారు. ఇసుమంత కూడా ఎక్కడా తగ్గకుండా అందరికీ వేరే లెవెల్లో మీరున్నారు, మీ దగ్గర టాలెంట్ ఉంది, అందుకే ఈ పాత్ర ఇస్తున్నానని చెప్పారు. అంతే, kethamma కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అర్థమైందా నీకు, సినిమా ఛాన్స్ వచ్చేసింది అని శ్రీముఖి చెప్పడంతో kethamma ఆనందంతో పొంగిపోయింది. మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్లో అసలు హైలైట్ కేతమ్మే. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళకపోయినా బిగ్ బాస్ అగ్ని పరీక్షలో తన టాలెంట్తో సినిమా ఛాన్స్ కొట్టేసింది. డైరెక్టర్ క్రిష్ ఇచ్చిన ఆఫర్తో kethamma పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాబోయే ఎపిసోడ్లలో kethamma bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తుందా లేదా అన్నది చూడాలి. కానీ ఒక విషయం మాత్రం పక్కా, bigg boss Telugu season నైన్లో kethamma అసలు జాక్ పాట్ కొట్టేసింది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవుతుండండి. మళ్ళీ కలుద్దాం. టాటా.